MANGABEERANNA ఒగ్గు కథ కళ బృందం, గ్రామం చంటయ్యపల్లి, మండలం భీమదేవరపల్లి, జిల్లా హన్మకొండ.
మరి వాటి రోజున చూడే మరి ఇంతమంది వెనక తింటే పేరు కాదు తాత పేరు కాదని మరి అల్ల గుడ్లవారి సంస్థానంలోన మరి క్రీస్తు శేషులైన ప్రశాంత్ గారి పేరు మీద మరి ఆత్మకల్ల తనతోటి బలగమంతా మరి మేనత్తలు, మరి మేనమామలు, మరి ఆత్మకల్ల చిన్నబాబులు చిన్నవ్వలు, మరి అక్కలు బావలు, మరి మేనబావలు వినడికిన ఆత్మకల్ల అక్కలు, మరి అల్ల అన్నలు వదినళ్ళు, మరి కొడుకులు కోడళ్ళు, మరి ఆత్మకల్ల అల్లుళ్ళు ఇలా వాళ్ళ పుట్టెడు బలగా ఉండేపటికే అయ్యో తమ్ముడా, అయ్యో అల్లుడా, మా అందరిట్లకి నువ్వు ఒక్కరు దూరం అయిపోతివిరా, నువ్వు ఏ లోకం పోతివిరా ప్రశాంత్ అని ఇవాళ గుడ్లవారి సంస్థానంలోన మరి క్రీస్తు శేషులైనా మరి తాత బీరేవైన తొవ్వ మనమనికి దొరికింది. మరి ఆత్మకల్ల నానమ్మ కనుక అయ్యో నా కొడుకు కొడుకని నేను అల్లారు ముద్దుగా దాదుకొని కొడుకా నువ్వు నా మనవనవని నిన్ను ఎత్తుకొని ముద్దాడిన బిడ్డ, నువ్వు నా సావు ఎత్తవనుకున్నా మనవడా ప్రశాంత్ మేమంత నీ సావు ఎత్తివిరా అయ్యో నా. మరి ఆత్మకల్ల వెనకన కన్న తండ్రి సమ్మయ్య, మరి కన్న తల్లి రాజవ్వ, అయ్యో కొడుకా నా కన్న కడుపు గండి పెట్టి పోతివిరా, రెండియరు బొంగ పెట్టి పోతివని మరి ఆత్మకల్ల వెనకన మేనత్తలు మేనమామలు, మరి క్రీస్తు శేషులైనా మరి కామల్ల వారిల్లల్లా మేనత్త రాజవ్వ, మరి మామ కనకయ్య, మరి ఇరుమల్ల వారిల్లల్లా క్రీస్తు శేషులైన మేనత్త ఎల్లవ్వ, మరి మామ మొండయ్య, మరి కామల్ల వారిల్లల్లా ఆత్మకల్ల వెనుకన మేనత్త చంద్రవ్వ, మరి మామ బీరయ్య, మరి భూమల్ల వారిల్లల్లా వదినే శ్రావణవ్వ, మరి అన్న తిరుపతి, మరి గుడ్లవారిల్లల్లా చిన్నబాపు కనకయ్య, మరి చిన్నవ్వ లచ్చవ్వ, మరి ఇరుమల్ల వారిల్లల్లా అక్క యాదలక్ష్మి, మరి బావ కుమారు, మరి కామల్ల వారిల్లల్లా అక్క జ్యోతవ్వ, మరి బావ యాదగిరి, ఇరుమల్ల వారిల్లల్లా మేనబావ రాజు, మరి అక్క సంధ్యవ్వ, మరి కామల్ల వారిల్లల్లా మేనబావ కుమారు, మరి అక్క రేణుకవ్వ, మరి కామల్ల వారిల్లల్లా మేనబావ శేఖరు, మరి అక్క శ్రీలతవ్వ, మరి కామల్ల వారిల్లల్లా మేనబావ సాగరు, మరి గుడ్లవారిల్లల్లా అన్న మహేషు, మరి వదినే అర్చన, మరి అన్న శ్రీకాంతు, మరి ఆత్మకల్ల మేనల్లుళ్ళు మరి మేనల్లుడు ప్రణయ్, మరి అల్లుడు రోహను, మరి అల్లుడు అరుషు, మరి అల్లుడు రితీష్, మరి కొడుకు సాయి మహాన్సు, మరి కొడుకు శ్రీదైవికు, మరి ఎంగళవారిలల్లా అక్క గట్టవ్వ, మరి బావ గట్టయ్య, మరి గజ్జలవారిలల్లా మరి శేషులైన బాబా కొమరెల్లి.
మేనత్త రాజావా, మామ కనకయ్య, మేనత్త ఎల్లవ్వ, మామ మొండయ్య, మేనత్త చంద్రవ్వ, మామ బీరయ్య, వదినే శ్రావణవ్వ, అన్న తిరుపతి, చిన్నబాబు కనకయ్య, చిన్నవ్వ లచ్చవ్వ, అక్క యాదలక్ష్మి, బావ కుమారు, అక్క జ్యోతవ్వ, బావ యాదగిరి, మేనబావ రాజు, అక్క సంధ్యవ్వ, మేనబావ కుమారు, అక్క రేణుకవ్వ, మేనబావ శేఖరు, అక్క శ్రీలతవ్వ, మేనబావ సాగరు, అన్న మహేషు, వదినే అర్చన, అన్న శ్రీకాంతు, మేనల్లుడు ప్రణయ్, అల్లుడు రోహను, అల్లుడు అరుషు, అల్లుడు రితీష్, మరి కొడుకు సాయి మహాన్షు, మరి కొడుకు శ్రీదేవికు, అక్క గట్టవ, బావా గట్టయ్య, మరి బావా కొమరెల్లి.
మరి వీళ్ళందరూ ఇలా తింటే పేరుగా తాగుత పేరు కదని అందరిట్లకి దూరం అయిపోయిన ప్రశాంత్ అని అయ్యో అల్లలానే రల్లో అల్లనే రల్లో అల్లలానే రల్లో అల్లలానే రల్లో అల్లానే రల్లో అల్లలానే రల్లో. అవ్వా ఏడవ్వా ప్రశాంత్ ఏడగా రాడు ఈ 100 మందిలోనా. ఇక పోతన్నా పోతన్నా నేను పోతన్నా నేను వెళ్ళిపోతన్నా. ఈ ఆటికి అవ్వ బాగి దేరింది నా బలము దేరిందవ్వా. అరటి పంట లాంటి చక్కని ప్రశాంతు ఆగమాయి పాయనా. అవ్వా చెట్టెత్తు కొడుకుర చెయ్యి దారిపాయే ఓ బాబు సమ్మయ్యా. అయ్యా ఒక్క కొడుకావా నీ ఒళ్ళ పెట్టుకొని నేను సాదుకున్న కొడుకో. ఒరి కొడక ప్రశాంతు ఇంకా బాబు సమ్మయ్యగా తల్లి రాజవ్వ, నాకిద్దరు కొడుకులు, నాకిద్దరు బిడ్డలు, నాకొక్క కొడుకు. ఒరి కొడక నిన్ను ఓ జీతాలు ఉంచలేదురా అయ్యా, నిన్ను నేతాలు ఉంచలేదు కొడుకు. నా కొడుకు బతకాలని కడుపు కట్టుకొని మేము చదువుకొని కొడక మాకైదాం అనుకున్నాం, ఎక్కడికద్దాం అనుకున్నామురా బాపు. ఏడాది బట్టి వాళ్ళు వీళ్ళు అంటే మీకు పోసదయ్యింది. ఇక కాసేపు అయితే నానా ఇక నా పండు వడిచిపోతుంది బాపు. రేపు తెల్లారంగ ఎవరింటి వాళ్ళు వేయినాక నానా ఇక నా కొడుకు లేడు, నా కొడుకు పండు వడిచిపోయిందని బాపు ఇక నా ఫోటో చూసుకుంటా అవ్వా మీరు గుడ్డి కుక్కలోలే మీరు ఇంట్లో ఉంటారానే అవ్వా. అవ్వా ఈ అడిగి అవ్వా బాగి దేరింది నా బలము దేరిందవ్వా. అవ్వ ఎడుపు లేని మీ కొడుకు ఎడుపు పెట్టిందా మీకు పాటరాని ఫలమా.
అయ్యో మేనత్తలాల మేనమామలారా, ఇక ఈ అల్లుడి లేడు ఆ ఇంటికాడ ఎవడున్నాడని అవ్వా నా ఇల్లు తవ్వలు బరువకుండ్రే అవ్వా, నా బాబు తీర ఎప్పుంది, నా బాబు తీర ఎప్పుండ్రి. ఈ అల్ల ఒకవేళ మీరు రాకపోతే నా అవ్వ నా నాయన అనుకుంటారు, నా కొడుకు చచ్చినాక నా ఇంటికి ఎవరు అత్తలేరని నా అవ్వయ్య రాజు చేస్తారు. అయ్యా నా అక్క యాదలక్ష్మి నేను పోతన్నా, తమ్ముణ్ణి పోతన్నా. ఓ బావా కుమారు, ఇవాళ నాకు బాబా వాళ్ళు తోడబుట్టిన తమ్ముడు వాళ్ళ చూసుకున్నవే బాబా, నా బాగి వేరిపోతుంది మా అవ్వయ్య తీసి మీ చేతిలో పెట్టినవే బాబా. ఓ అక్కకు అక్క యాదలక్ష్మవ్వా, ఓరి తమ్ముడా చిన్ననాడు నిన్ను సంగరెత్తుకొని నిన్ను అల్లారు ముద్దుగా చదువుకున్నావురా తమ్ముడా, గద్దచ్చి కోడి పిల్ల తనక పోయినట్టు నువ్వు దూరం అయిపోతివా తమ్ముడా. తమ్ముడు ఏ పండుగ నాడు ఏ పబ్బం నాడు నువ్వు అదికి రాకున్నా మొన్న పోయిన పండుగ రాగి పౌరం నాడు నువ్వు అది కత్తి మా గుండెలు కూలి బాయ కదరా తమ్ముడా. అయ్యా బాబా కుమారు అవ్వ ఉంటుంది మా నాయన ఉంటాడు బాబా, నాకని తీసి మీ చేతులు పెట్టి పోతుండే బాబా. నా చిన్నక్క జ్యోతవ్వ మీ మీది ప్రేమ నాకు తీరలేదే అక్కో. ఓ బాబా యాదగిరి, ఓరి తమ్ముడా ప్రశాంతు, నీ అల్లుళ్ళు తెల్లారితే పోతుంది పోటు చూసుకుంటా మేనమామ మేనమామని అయ్యా మా యొక్క పిల్లలు నీ పోటు చూసుకుంటా ఎడుతంటున్నా తమ్ముడా. తమ్ముడా తోడబుట్టిన తోడు 90 ఏమనలేనా మా తోడుగాన రాదురా. అయ్యో చిన్నవ్వలాల చిన్న బాబులాల, ఈ ఆడి కొడుకు బాగి నేరిపోతుంది నా మేన బావలాల. ఓ అక్కలాల మీరందరూ వచ్చిండ్రా అవ్వా ఇప్పటోలియే మీరు వచ్చినట్టు అవ్వ 6 నెలలకు ఒక్కనాడు నెలకు ఒక్కనాడు నా ఇంటికి వచ్చిన అవ్వయ్య మందలిచ్చిపోండి. అయ్య దిక్కులేని వాళ్ళను ఏది పోతన్నా ఓ అవ్వ రాజవ్వా. మీ అయ్యి నీతుంటే మీ కళ్ళ ముందట నేనుంటే అవ్వో. కొడక ప్రశాంతు, నాకొక కొడుకని బంగుళాలు భవంతులు కట్టి కొడుకా నీకు పెళ్లి చేసి నేను మనవడు మనవరాళ్ళతోటి నేను సంబురంగా ఉంటాను అనుకున్నా కాదురా అయ్యా. అయ్యా అయ్య నా బావరాల తోడు వాసిన నీ తోడు వాసిన బావా. అయ్యా మా ఒక అవ్వయ్యకు కొడుకులైన మీరే, అల్లుళ్ళైన మీరే. ఓ బావలాల మీరచ్చిన్నాడు, నా బావల చిన్నది గడగడ వరకు బావా ఒక్కనాడు మనకు లల్లి తెలియదు, ఒక్కనాడు పంచాయతీ తెలియదు. ఓ బావలారా, ఈ అది నా పండుగ కొడుకు పోతుంది ఏడాది బట్టి. ఇక మా బామ్మాది పండుగని మీరు అనుకున్నారే అయ్యా. అవ్వ ఎడుపు లేని తమ్ముడు ఎడుపు పెట్టిండా మీకు పాటలోని పదముగా. అవ్వ నాదయ్యవైన కాడ కలువైన కాడ మీరు నా మీది పాట. ఓ అవ్వ రాజవ్వ, అన్ని తిరల సక్కదనం ఉన్నోళ్ళు నవ్వుకుంటా నాట్లేస్తాంటే అవ్వ నువ్వు ఎరికెరక పోకుండా అవ్వ నా కొడుకు లచ్చనాలు చెప్పుకుంటా అవ్వ నువ్వు ఎంత ఏడతావవ్వా. ఓరి కొడుకు ప్రశాంత్ 4 రోజులు నువ్వు మురిపించి పోదువా. అయ్య మీరంతలాల నేను పోతన్నా, నేను వెళ్ళిపోతన్నా. అవ్వ దక్కాని ప్రశాంత్ దుఃఖం పెట్టిండా మీకు దుఃఖం పెట్టిండవ్వా. అయ్యా ప్రశాంత్ లేని ఇల్లు సిమన చీకటాయ సింహాన చీకటాయనా. పోతన్నా నానమ్మ అమ్మ కనుక మనం అన్నీ పోతానా. అయ్య తాతవైన తొవ్వ నాకు దొరికింది అయ్యయ్యో అమ్మ. అయ్యా పువ్వుల తోటల్లా పువ్వులన్న కోసి తన పూజకు ముట్టిండవ్వా. మరి వాడి రోజుల్లో చూడు, అగో ఇంతమంది తింటే పేరుగా తాగితే పేరు కానీ ఆటి చేసుకొని తినే తాగితే పేరున్నదా అని మనం ఇక్కడ ఇన్నిసార్లు రామరామ అంటాము. అగో ఆ చనిపోయిన ప్రశాంత్ జీవి స్వర్గం మెట్టెక్కి భగవంతుని ప్రార్థనగా మన జ్యోతి మెలగని మరి మనున్న ఇద్దరు అక్కలు ఇద్దరు బావలకు, మరి తల్లికి తండ్రికి, మేనత్తలు మేనమామలకు, మరి బావలకు అక్కలకు, మరి వదినలకు వెనుక అన్నలకు, మరి చిన్నప్పులు చిన్న బాబులు చిన్నవ్వలకు, అగో ఆయలోని మల్లన్న దీవెన, మన కొమురవెల్లి మల్లన్న దీవెన, అగో బీరి అంత బిరుదాలు కలిగి అక్క మంకలంత హౌస్ కలిగి మన కళాకారుల దీవెన కళాకారం మీద వాళ్ళ మీద కలిగి ఉండాలి. ఓ రామ రామ, అగో రామ రామ అంటే రౌదడ్డం రాదు, అగో భగవంత అంటే బండడ్డం రాదు. రామ రామన కర్మన ఏ రామన కర్మన ఏర్పడి వేయలేము.
హలో ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.